ఇచ్చిన మాట కట్టుబడి మన్మోహన్ సింగ్ స్వర్గీయ బెటలు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మన అన్న రేవ కొంతమంది రంగాలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పేదలు చేస్తుంటే అభివృద్ధి కార్యక్రమాలు జీర్ణించుకోలేక హాగా మాగం పడుతున్నది ఈ రోజు నర్సాపూర్లో కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ వచ్చినాక స్వేచ్ఛ ఆయనతో అధికారులు కానీ కార్మికులు కానీ కర్షకులు అందుకోసానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా మనం చేసేది వాళ్ళు ఈ తొందరి ఈ దుర్మార్గుల వల్ల మనం అభిస్పా చేయడానికి వాళ్ళు గ్లోబల్ ప్రచారాన్ని చెప్పుకున్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి గుర్తు చేస్తున్నారు అదే విధంగా మనం ఈరోజు ఇంత ఉత్సాహంగా రైతులకు లక్ష రూపాయలంటే ఈ రోజు వారికి ప్రాణవాయువు ఇచ్చినట్లయితే ఈ రోజు ఆ రోజు రాజశేఖర గారు అమ్మ సోనియా గాంధీ గారు యూపీ ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానాన్ని నేషనల్ వైజ్ గా అరవై వేల కోట్లు చేస్తే తెలంగాణ ప్రాంతంలో మన పెద్దలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో చేస్తే మన అందరు రేవంత్ అన్న గారు ఈ రోజు ఈ తొమ్మిది జిల్లాలకు ఉమ్మడి జిల్లాలకి ఏ ముప్పై రెండు వేల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర అందుకే ఈ సందర్భంగా